ఉన్నాను.
<chuckles> ఇంతకీ ఏం చెప్పాలో తెలీదు. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది ఏడుస్తున్నారు. గురువుగారు, ఇది జస్ట్ అంటే హిందూ ఓట్స్ ఒక్కటే కాదు. దీని వెనకాతల చాలా పెద్ద కుట్ర జరిగింది గురువుగారు. అంటే సమస్త ఇంటర్నేషనల్లీ అంటే మొత్తం గ్లోబల్‌గా anti Modi, anti India, anti national శత్రువులు చాలా మంది ఉన్నారు. దీని వెనకాతల జార్జ్ సొరోస్ చెయ్య చాలా పెద్ద చెయ్యుంది. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందూ ఓట్లే చాలా తక్కువున్నాయి. అదొక్కటే కాకుండా, ఎందుకంటే నేను కొంపల మాధవీలత గారి క్యాంపెయినింగ్ టీమ్‌లోని నేను ఎన్ఆర్ఐ టీమ్‌లో వన్ ఆఫ్ the main లీడ్స్‌గా work చేశాను. ఆవిడ ఆవేళ పోలింగ్ డే నాడు ఆవిడ వెనకాతలే మేమందరం రిక్రూట్ చేసిన వాలంటీర్స్ అందరూ కూడా తిరిగి మా కెమెరాలో అన్నీ తీసి చూపిస్తే అసలు ఎన్ని నిజాలు బయటపడ్డాయి అంటే, వీళ్ళు బుర్కాల్లోని వీళ్ళు మగవాడా, ఆడదా, పిల్లలా, లేకపోతే వృద్ధులా కూడా తెలీదు. బుర్కాలేసుకోవడం, ఆ కళ్ళొక్కటే కనిపిస్తాయి. ఒకరితెళ్తుంది, లోపల ఓటేసొస్తుంది. మళ్ళా పక్క కాన్స్టిట్యుయెన్సీ ఆటోలో వాళ్ళ ఆటోలు బుక్ చేస్తారు. ఆ పక్క కాన్స్టిట్యుయెన్సీలోకెళ్తారు. అక్కడికెళ్ళి ఓటేస్తారు. సో, వీళ్ళు చాలా మోసాలు చేశారు. అదొక్కటే కాదు. అంటే బూత్ క్యాప్చరింగ్ దగ్గర నుంచి, ఈవీఎం మెషిన్‌ల దగ్గర నుంచి, ఇప్పుడు ఈవెన్ ఓట్స్ కౌంటింగ్ చేయడానికి వాలంటీర్స్ ఎళ్తారు కదా! ఇప్పుడు కౌంటింగ్ జరిగింది కదా! ఆ కౌంటింగ్‌లో కూడా <clears throat> ప్రతి వాడు బీజేపీకి వచ్చిన ఓట్లు కూడా తీసేసి వాడు కాంగ్రెస్‌కి ఓట్లు వేసేయడం దాంట్లో. అంటే తారుమారు చేయడం అన్నమాట. అంటే ప్రతి లెవెల్‌లో ఇది మోసాలు జరిగాయి. హిందూ ఓట్లు ఒక్కటే కాదు. అదొక్కటే కాదు. హిందూ ఓటర్ ఐడీ నేమ్స్ చాలా తీసేశారు. ఫేక్ ఓటర్ ఐడీస్ చాలా క్రియేట్ చేశారు. అంటే సపోజ్ ఒక ఊర్లో ఒక అబ్దుల్లా ఉన్నాడనుకోండి. వాడి కిందన ఫేక్ ఒక ఎపిక్, ఎవ్రీ ఓటర్‌కి ఒక ఎపిక్ ఐడీ ఉంటుంది. ఆ ఎపిక్ ఐడీ కిందన వాడు ఉండే ఇంట్లో, చిన్న ఇంట్లోని 200 మంది ఓటర్ ఐడీస్ ఉన్నాయి. వాళ్ళు ఆ ఇంట్లో కూడా ఉండరు వాళ్ళు. కానీ అది వాడు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒక అబ్దుల్లా ఉంటాడనమాట. సో, వీళ్ళు ఎంత వరకు వీళ్ళు రిగ్గింగ్ చేశారంటే, ఎంత వరకు వీళ్ళు మోసం చేశారంటే, కుట్రలు వీళ్ళు చేసిన లెవెలు ఒక లెవెల్, 2 లెవెల్ కాదు. ఇది జస్ట్ హిందువుల మోసం ఒక్కటే కాదు. <clears throat> అదొక్కటే కాదు గురువుగారు. ఇంకోటేం తెలుసా? <clears throat> మనం హిందూ పాపులేషన్ చాలా ఉందనుకుంటున్నాం కానీ క్రిప్టో క్రిస్టియన్స్ అంటే కన్వర్టెడ్.